Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. మనం రోజు ఒక మంచి విషయాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పుడు మనం కార్తీక మాసం అంతా అయిపోయింది కదండి. ఇవాళతో అమావాస్య కాబట్టి కార్తీక మాసం చాలా బాగా అందరూ శివుడికి అభిషేకాలతో, శివాలయాలు దర్శించడంతో, అలాగే దీపాలు పెట్టుకోవడంలో బాగా గడిపుంటారు అందరూ. శివానుగ్రహం అందరి మీద బాగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అయితే రేపటికి ఒక మంచి ప్రత్యేకత ఉందండి. రేపేంటంటే పోలి పాడ్యమి అంటారు. పూర్వం దీనికి సంబంధించి ఒక చిన్న కథ ఉందండి. ఏంటంటే అది, పూర్వం ఒక ఆవిడ ఉంది, ఒక ఫ్యామిలీ. ఆవిడకి ఒక భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళకి ఐదుగురు కొడుకులు. ఆ ఐదుగురు కొడుకులకి పెళ్ళిళ్ళు చేశారు, ఐదుగురు కోడళ్ళు. ఈ ఐదుగురు కోడళ్లలో లాస్ట్ కోడలు పోలి, ఆవిడ పేరు పోలి అనమాట. అందుకే రేపటి రోజున పోలి పాడ్యమి అంటారు. ఈ పోలి అనే ఆవిడ సశరీరంగా స్వర్గానికి వెళ్ళిందటండి. అది ఎలా అంటే, మామూలుగా ఈ ఐదుగురు కోడళ్ళు వచ్చారు. అత్తగారికి మామూలుగా అందరికీ మనందరికీ కూడా భగవంతుడంటే విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది. పూజలు ఎంతో ఎంతో ఎవరికి శక్తి కొలది వాళ్ళు చేసుకుంటాం కదా. అలా ఈ అత్తగారు ఏం చేసింది, వీళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఐదుగురు కోడళ్ళని అబ్జర్వ్ చేసింది ఆవిడ. ఐదుగురు కోడళ్ళని అబ్జర్వ్ చేస్తే లాస్ట్ కోడలికి అపరిమితమైన శివభక్తి ఉందని తెలిసింది ఆవిడకి. ఈవిడ కూడా చాలా భక్తే, శివుడంటే చాలా భక్తి, రోజు పూజలు చేస్తుంది, దీపారాధనలు చేస్తుంది, అన్నీ చేస్తుంది. కానీ అత్తగారు అనేసరికి ఎలా ఉంది ఆవిడ పరిస్థితి అంటే, ఆ కోడల్ని పూజ చేసుకొని ఇచ్చేది కాదు. ఎంతసేపు అత్తగారు కాబట్టి జులుం చేయాలి, నా కోడళ్ళు నేను చెప్పిన పని చేయాలి అనే ఉద్దేశంతో ఉండేది. అందుకనే ఎట్లయినా సరే తన లాస్ట్ చిన్న కోడలు, ఆఖరి కోడలు ఉంది కదా పోలి అనే ఆవిడ, ఆవిడకి శివభక్తి ఎక్కువ ఎక్కువ కాబట్టి నా శివభక్తే గొప్పదని నేను ప్రూవ్ చేయాలి అనుకుంది ఆవిడ. ఎవరు? అత్తగారు. అనుకుని ఏం చేసింది, కార్తీక మాసం అంతా కూడా తన కోడల్ని ఎంత మాత్రము ఖాళీ లేకుండా మొత్తం అమ్మాయితో పనులన్నీ చేయించే చాలా బిజీగా ఉంచేలాగా చేసింది అమ్మాయిని. ఎందుకని, ఏ మాత్రం టైం దొరికినా తన కోడలికి, చిన్న ఆఖరి కోడలికి ఏ మాత్రం టైం దొరికినా ఆ అమ్మాయి ఎక్కడ శివుడికి పూజ చేస్తుందో, శివుడికి దీపం పెట్టేస్తుందో, శివాలయానికి వెళ్తుందో అని అనుకుని ఆ అమ్మాయి కన్నా తానే గొప్ప అని నిరూపించుకోవాలని ఆ అమ్మాయికి ఇంత టైం కూడా లేకుండా తానే మొత్తం పనులు ఆ అమ్మాయికి అప్పచెప్పేసి తను మాత్రం ఏం చేసేది, చక్కగా దేవాలయం శివాలయానికి వెళ్ళేది, అభిషేకాల్లో పాల్గొనేది, చక్కగా దీపాలు పెట్టుకునేది, అన్నీ చేసేది. కానీ ఈ అమ్మాయి ఏం చేసింది, వాళ్ళ అత్తగారు మిగతా కోడళ్లతో గుడికి వెళ్ళిపోగానే ఈ అమ్మాయి పాపం ఇంట్లో ఆ అమ్మాయికి ఏం అందుబాటులో ఉండేవి కాదు. ఎవరు చూడకుండా దీపం పెట్టుకోవాలి, ఎవరు చూడకుండా ఏమన్నా దేవుడికి సంబంధించింది చదువుకోవాలి, ఎవరు చూడకుండా ఏమన్నా పూజ చేసుకోవాలి, తలుచుకోవాలి కదా. అందుకని ఈ అమ్మాయి ఏం చేసిందంటే, ఇంట్లో మజ్జిగ చిలికిన తర్వాత ఆ కవ్వానికి కొంచెం వెన్న అంటుతుంది కదండి, దాన్ని తీసుకొని ఇంట్లో పెరట్లో పత్తి చెట్టు ఉంది. మామూలుగా చిన్న చిన్న చెట్లు ఉంటే ఇంట్లో ఆ పత్తి కాయలు నుంచి పత్తి ఒలిచేసి ఒత్తులు చేస్తాం కదండి. అలా ఈ అమ్మాయి కూడా ఏం చేసిందంటే ఆ పత్తి కాయలు తీసుకొని పత్తి తీసుకొని దాన్ని ఒత్తులుగా చేసి ఈ కవ్వానికి ఉన్న వెన్నతో దాన్ని చక్కగా దీపంలాగా చేసి దీపారాధన చేసి దేవుణ్ణి తలుచుకొని దీపారాధన చేసి దాని మీద బుట్ట బోర్లించేసేది ఎవరు చూడకుండా. అలా ప్రతిరోజు చేసిందండి. కార్తీక మాసం అల్లా చేసింది. చేసిన తర్వాత వీళ్ళేం చేశారు, రోజు గుడికి వెళ్ళిపోయేవాళ్ళు. గుడికి వెళ్ళి పూజలు చేసుకొని దీపారాధనలు చేసుకొని నిదానంగా వెనక్కి తిరిగి వచ్చేవాళ్ళు. ఈ అమ్మాయి మాత్రం ఇంటడి చాకరీ చేసేది. అత్తగారు వాళ్ళు అటు వెళ్ళంగానే శివుడికి మాత్రం ఏం చేసినా చేయకపోయినా ఆ దీపారాధన చేసేసి దండం పెట్టుకునేది. అలా ప్రతిరోజు చేసిందండి. చేసిన తర్వాత ఆఖరి రోజు ఇవాల్టి రోజున ఏం జరిగింది, నెక్స్ట్ అంటే ఇవాల్టి రోజున కాదు రేపటి రోజున పాడ్యమి రోజు స్వర్గలోకం నుంచి పుష్పక విమానం వచ్చింది. పుష్పక విమానంలో దేవదూతలు వచ్చారు. ఈ అత్తగారు ఆ విమానం వచ్చే టైంకి ఈ అత్తగారు కోడళ్ళు కూడా వెనక్కి తిరిగి వచ్చారు, ఆలయం నుంచి వెనక్కి తిరిగి వచ్చారు. వాళ్ళు ఏమనుకున్నారు అత్తగారు కోడళ్ళు, ఓహో ఇది మా కోసమే వచ్చింది, ఎందుకని మేము రోజు ఆలయానికి వెళ్ళాం, శివుడి పూజల్లో పాల్గొన్నాం, చక్కగా దీపారాధనలు చేసాం, కాబట్టి మా భక్తే గొప్పది అని వాళ్ళు ఫీల్ అయ్యారు. అనుకుని ఏమనుకున్నారు, ఆ పుష్పక విమానం వాళ్ళ కోసమే వచ్చిందనుకున్నారు. వచ్చిందనుకుని ఇదిగో మేము వచ్చేస్తున్నాం, రెడీ, మేము మీతో రావడానికంటే మీరు కాదు రావాల్సింది, అదిగో ఆ అమ్మాయి పోలి ఉంది కదా, ఆ అమ్మాయిని మేము తీసుకెళ్ళడానికి వచ్చాము అన్నారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇదేంటి మేము రోజు దేవాలయానికి వెళ్ళాము, దీపారాధనలు చేసాం, పూజలు చేసాము, ఇన్ని చేస్తే మా భక్తి కదా గొప్పది, మమ్మల్ని కదా మీరు తీసుకెళ్ళాలంటే కాదు, ఆ అమ్మాయి ఏం లేకపోయినా నిష్కల్మషంగా శివుడి మీద ఉన్న భక్తితో ఇంట్లోనే ఉన్నంతలో ఆ కవ్వం తీసి దీపారాధన చేసింది కదండి, అందుకని ఆ అమ్మాయి భక్తికి మెచ్చి మేము ఆ అమ్మాయిని బొందితో కైలాసానికి తీసుకెళ్ళడానికి వచ్చాము అని అన్నారు. బొందితో కైలాసానికి వెళ్ళడం అంటే ఏంటి? సశరీరంగా స్వర్గలోకానికి కైలాసానికి తీసుకెళ్ళడం. అది మామూలుగా ఎవరికైనా సాధ్యపడుతుందా? సాధ్యపడదు. సశరీరంగా స్వర్గలోకానికి ఎవ్వరు వెళ్ళలేరు. కానీ ఆ అమ్మాయికి అంతటి గౌరవం దక్కింది కాబట్టి మనకు ఏ ఉన్నా ఏం లేవా అనేది కాదండి ఇంపార్టెంట్, మనకు మనసులో భక్తి అనేది ఇంపార్టెంట్. అందుకే భక్తితో ఏమిచ్చినా సరే భగవంతుడు స్వీకరిస్తాడు. శ్రీకృష్ణుడు కూడా చెప్తాడు కదా, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి భక్తితో పుష్పమే కాదు, ఫలమే కాదు, తోయమంటే నీళ్లు, ఏది ఇచ్చినా సరే నేను స్వీకరిస్తాను అంటాడు కృష్ణుడు. సో అలాగే మనం భక్తి ఉండాలి, కానీ భగవంతుడికి ఏదిచ్చినా ఆయన మహదానందంగా స్వీకరిస్తాడు. అపరిమితమైనటువంటి శాశ్వతంగా నిలిచిపోయే ఇలాంటి మోక్షాలను కలిగిస్తాడు. కాబట్టి నమ్మకంతో విశ్వాసంతో ఏది చేసినా అది భగవంతుడు ఆనందంగా స్వీకరిస్తాడు అనేదానికి ఈ పోలి కథే నిదర్శనం అండి. కాబట్టి రేపటి రోజున అందరూ ఈ పోలి పాడ్యమి చేసుకుంటారు. అందరూ తప్పనిసరిగా ఈ కథని తెలుసుకోండి. అలా భక్తి ప్రపత్తులతో ఉండండి. ఆ శివానుగ్రహం అందరి మీద సంపూర్ణంగా ఉండాలని మనసారా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ మరొక మంచి టాపిక్తో మరో మంచి శ్లోకంతో మీ ముందుకు వస్తాను. నా వివరణ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.